హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఎక్కడున్నామో చూసారా? ఇది రావులపాలెం అయితే ఉన్నామండి. మరి మీ అందరికీ ఆ కొన్ని రకాల మొక్కలను అయితే పరిచయం చేస్తున్నాను. ఇక్కడ నర్సరీ ఉందండి. నర్సరీ అంటే మన మా వ్యవసాయం కావలసిన మొక్కలన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అయితే మీకైనా ఎవరి మీకు ఎవరికైనా ఈ మొక్కలు కావాలి అంటే వారు పంపిస్తారు. మీకు వారిని పరిచయం చేస్తాను. అయితే వ్యవసాయంలో కావలసిన వారికే పంపిస్తారండి. ఇది బస్కి అయితే వస్తాయి. మీకు అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకోవాలి. మీకు అనుకూలమైన రేటులో ఉంటుంది. ఇది కడియపు లంక కానీ ఇంకా చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా వీరే మొక్కలను అయితే సరఫరా చేస్తూ ఉంటారు. అయితే నేను ఇక్కడ కొన్ని మొక్కలకైతే వచ్చాను. మరి మీకు కూడా కావాలి అనుకుంటే వ్యవసాయంలో ఎవరన్నా పెంచాలి అనుకున్న వారికి చాలా సులువుగా ఇక్కడ మొక్కలైతే దొరుకుతాయి. వారి నెంబర్ కూడా ఇస్తాను, వారిని పరిచయం చేస్తాను. ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో, అసలు ఏమేమి మొక్కలు పెంచుతారో వారిని అడిగి తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. నమస్తే రాజుగారు.
నమస్తే అమ్మ.
ఆ ఏంటండి మీరు చాలా మందికి రైతులకి మరి మొక్కలైతే సరఫరా చేస్తున్నారట. మా ప్రేక్షకులు కూడా చాలా మంది ఉన్నారు రైతులు.
అదేలేమ్మా.
వారందరికీ కూడా మీరు మరి మొక్కలైతే పంపించాలి. అయితే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, రైతులకు మాత్రమే పంపిస్తారు. నాలుగు పంపండి, ఐదు పంపండి అని మాత్రం మీరు ఎవరు అడగండి. అయితే చాలా మంది రైతులు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈ మొక్కల్ని కొంటున్నారు. కానీ ఇది ఇక్కడ చాలా తక్కువ రేటుకే వీరు చాలా మంది రైతులకైతే ఇస్తున్నారు. అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో తీయటం జరిగింది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వారి నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేసి మీరు మాట్లాడండి. అంతే కదా. మీరు ప్రతి నాలుగు మొక్కలు కావాలి, ఐదు మొక్కలు కావాలని మాత్రం ఎవరు మాత్రం మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయకండి. రైతులకు మాత్రమే, అది కూడా బస్కి వస్తుంది.
నమస్తే అండి. రామగిరి రాజు అండి నా పేరు.
రాజండి, ఫస్ట్ నుంచి మీరు ఏం చేసేవారు?
ఫస్ట్ నుంచి వ్యవసాయం అండి. ఇంకా పువ్వులు పువ్వుల తోటలో మొత్తం
వ్యవసాయమే. ఆ ఇంతకే మీకు విషయం చెప్పలేదు కదా, వీరిది కొంచెం కెమెరా ముందు కంగారు పడుతున్నారు, మీరు ఏమనుకోకండి. అయితే వారు పుట్టింది పెరిగింది కడిపిలంక అండి. కడిపిలంక వారి నుంచి మా ఊరు అమ్మాయిని చేసుకోవటం వలన మాకు పరిచయం అయితే ఉంది. అయితే మీ అందరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. అయితే చిన్నప్పటి నుంచి మీకు ఇదే వ్యవసాయం, ఇదంతా మొత్తం చేసేది ఎవరండి?
చిన్నప్పటి నుంచి మొక్కలు పువ్వులే అండి. చేసేది నేనండి, మా అబ్బాయి.
వారి అబ్బాయి. ఇవన్నీ వాళ్ళ నాన్నగారు చెప్పి వెళ్ళిపోతుంటారటండి. మొత్తం అన్ని కూడా మెయింటైన్ అంతా చేసేది అబ్బాయి. మరి మీరు రైతుని, మీ అబ్బాయిని కూడా రైతు చేస్తున్నారు.
కానీ రైతుని చేద్దామండి ఇంకా.
నిజమేనండి. అందరూ జాబులు చేస్తే తినేది ఎవరో, మరి నలుగురికి పెట్టాలంటే మరి రైతు ఉండాలి.
అదే
అయితే ఎంత చదువుకున్నామా?
ఓజేటీ మెకానికల్ కంప్లీట్ చేశాను.
అబ్బో, చదువు గట్టిగానే చదివారు, కానీ వ్యవసాయం మాత్రం నాన్నగారి జత.
అంతే.
అయితే మీరు ఏమేమి పంటలు పండిస్తారు? ఏమేమి ఉన్నాయమ్మా? నీ పేరేం పేరు?
నా పేరు కిరణ్ కుమార్ అండి.
కిరణ్ కుమార్.
చదువు ఓజేటీ మెకానికల్ కంప్లీట్ చేశాను.
ఆ, మరి నాన్నగారికి సాయం ఉంటున్నావు ప్రస్తుతానికి.
అవునండి.
ఏమో ఫ్యూచర్లో జాబ్ వస్తే వెళ్ళిపోతావు.
రా వచ్చినా కానీ వెళ్ళనండి.
ఎలా చూసారా, ఎంతకైనా రైతు కదండి, రైతు బిడ్డ రైతు బిడ్డలాగే ఉంటాడు మరి. అయితే ఇప్పుడు మీ చామంతులు ఏమేమి కలర్లు ఉన్నాయి మీ దగ్గర?
చామంతి వైటు, సెంటెల్లో, స్క్రీమ్లు, నీలాలు ఇంకా పెడితే ఇంకా రెడ్ ఇవి కూడా పెడతామండి. అవి ఇంకా రాలేదు.
ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు మీకు పువ్వుల తోటలు చూపిస్తున్నాను కదండి. మన ఛానల్లో వచ్చిన ప్రతి తోట వీరిచ్చిన మొక్కలే. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా వీరే సప్లై చేస్తారు. రాజుగారు, మరి అయితే ఎంతమందికి పంపించారు మీరు?
మేము చాలా మంది పంపించండి. శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు, కర్నూలు, కడియపులంక, ఎలిసేరు.
ఆయ్ ఆయ్ మీరు లోకలేనండి లేదంటే మీరు బెంగళూరు వస్తాయా మీకు?
బెంగళూరు
బెంగళూరు ఏమేం కలర్లు వస్తాయండి?
చామంతి చాలా మొత్తం పది రకాల పైన ఉన్నాయండి.
పది రకాలు ఉంటాయి.
కానీ రైతులు వేసి ఏంటంటే అండి వైట్, ఎల్లో,
ఎక్కువ రైతులు వేసేది ఏం రకాలండి? ఆయ్
సెంటర్లు
ఎల్లోనే రెండు రకాలు ఉన్నాయండి.
ఆయ్ ఆయ్
రెండు రకాలు ఎల్లు వేస్తారండి. నీలాలు వేస్తారండి, రెడ్ వేస్తారు, వైట్ వేస్తారు. ఇక్కడ రన్నింగ్ మార్కెట్ నడిచి పువ్వులు ఎక్కువ పూసి చెట్లు అండి. మూడు రకాలు ఉన్నాయండి ఉంటాయి, పిచ్చి పిచ్చి కలర్లు ఉంటాయి. నాలుగు పూలు పోతుందని చెట్టు.
మీరు చామంతులు కాకుండా ఇంకేమి వేస్తారు?
బంతి, మిరవ, టమాటా, వంగ అన్ని అన్ని మొక్కలు అదిగోండి.
వంగ, టమాటా కూడా మీరు రైతులకి సప్లై చేస్తున్నారు.
మళ్ళీ అయ్యండి తీసామండి మొన్న ఇంకా.
చూపిద్దాం చూపిద్దాం. కొంచెం మబ్బుగా కూడా ఉంది, మరి వీడియో ఎలా వస్తుందో.
సరే సరే.
అయితే మరి బాయ్ చెప్పండి. మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం. ఏమేమి మొక్కలు ఉన్నాయో మరి మా వాళ్ళందరికీ పరిచయం చేస్తారా, చూపిస్తారా?
చూపిస్తాను.
రండి అమ్మ కిరణ్. ఇవి మనకి ఇలా ఉన్నాయి ఇవి?
ఇవి నిన్నే పెట్టామండి.
ఇది మరి దేనికి ఇది సెట్టింగు?
ఇది పైన పేపర్ వేస్తామండి వర్షం పడకుండా.
వర్షం పడకుండా అంటే బతికాక వర్షం పడకూడదా లేకపోతే?
ఇప్పుడే పడకూడదండి,
నువ్వు ఇప్పుడు పడకూడదా? అందుకే మేము మనం ఏం చేస్తామంటే ఎండలో పెట్టేస్తాం. అందుకే నేను నెట్టమంటాం. ఎండ ఎండ వర్షం తగలకుండా ఉంటేనే బాగా బతుకుతాయి. మట్టినమ్మ ఇసుక ఇది
ఇసుక కాదండి, కొబ్బరి పొట్టు అండి.
కొబ్బరి పొట్టు చూసారా? ఇది ట్రై ఇదే కదా మనకు వాడింది.
అదండి
ఈ ట్రైల్లో పెట్టి ఎన్ని రోజులు ఉండాలమ్మ ఇది అలాగా?
నెల రోజులు ఉండాలి.
నెల రోజులు పోయాక ఇది మీరు మార్కెట్కి పంపిస్తారా రైతులకి?
డైరెక్ట్ రైతులు ఇక్కడికి వచ్చేస్తారండి.
ఆహా, రైతులు ఎలా ట్రైలతో పట్టిపోతారా?
ట్రైలు మన దగ్గర ఉండిపోతుంది. మొక్క తీయగానే ఇలా కుండీ టైప్లో వస్తుందండి.
ఆహాహా, మా బెంగళూరు నుంచి వచ్చేది.
అది ఇలా వస్తుందండి.
ఆహా,
అది మొత్తం పొట్టు దులిపేసి పెడతారండి పైకి
మన ఇక్కడ మీరు తయారు చేసిన దానికి అక్కడికే రెట్టింపు తేడా ఉంటది.
ఉంటుంది.
మీరు మాత్రం ఎవరికైనా కావాలంటే మాత్రం రైతులకి చాలా సులువుగా వీలుగా మాత్రం దొరుకుతుంది. మీరు ఎవరికైనా కావాలంటే మాత్రం మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి.
ఇది నెల రోజులు అయిపోయిందండి.
మనకి ఇది ఇంకా రైతులకి ఇచ్చేయటమేనా? ఇదేం కలర్ ఇది?
ఇది ఎల్లో అండి.
వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువ రకాలు చెప్తున్నారు ఈ అబ్బాయి, నాకైతే అది నచ్చింది. ఆ ఇది ఎల్లో, అది ఆహా.
అది వైట్ అండి.
ఇలా మీరు ఎక్కువ రైతులు ఏమేమి కలర్లు వేస్తారు ఎక్కువ?
ఆ పక్కది కూడా వైట్ అండి. ఎక్కువ అయితే ఇక్కడైతే ఎల్లో, వైట్, పేపర్ వైట్ సెంటర్లో.
మన అక్కడ ఎవరో మూలస్థానం రైతులు ఆ వేశారు కదా, వీడియో తీసాను నేను. అది చామంతులు చాలా మంది మరి మీరే ఇస్తారు కదా, ఇంచుమించు వీడియోలన్నీ కూడా మన వాళ్ళు చూసే ఉంటారు వీడియో.
సరే అండి. వంగనారండి, వంగమడి
అవునా, భలే ఉంది. ఇలా కవర్ చేస్తారా? అంటే దీనికి కూడా వర్షం రాకూడదా?
రాకూడదండి.
ఆహా.
మార్నింగ్ టైం తీసేస్తామండి, సాయంత్రం టైం వేసేస్తాం.
ఆ
ఇందాక మబ్బుగా ఉందని వేస్తామండి, వర్షం వస్తే పాడైపోతుంది, తీసేస్తాం.
అవునా, పగటాలు తీసేస్తుంటారు, ఇలా మారుస్తూ ఉంటారు అన్నమాట. ఇలాంటి చిన్న చిన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి నార్లు వేసేటప్పుడు. చాలా మంది నార్లు కొనుక్కుని వేసుకుంటారు కదా, ఇన్ని పాట్లు పడి ఈ మొక్కల్ని పెంచి మనకు అప్పచెప్పాలన్నమాట. ఇవి కొంచెం నాసిగా అనిపిస్తుందమ్మా, నేల మీద సెట్ అయిపోద్దా?
నార్మల్గా వచ్చేస్తాయి.
అవునా? ఇది ఏం కలర్ అమ్మా?
ఇది నీలమండి.
నీలమా? ఇది ఈ కలరు
ఇది ఇది నీలమండి రెండు
మీకు ఎలా తెలిస్తే?
మాకు ఉంటాయిలేండి సపరేట్.
మొక్కను చూసి చెప్తారా లేకపోతే మీరు వేసేటప్పుడు పోయినాక?
చూసే చెప్పేస్తామండి,
అవునా, మొక్కను చూసి చెప్తారు.
చెప్పేస్తాం.
వామ్మో, ఏమేమి వేస్తారా ఎరువులు?
ఎరువులు అంటే ఇప్పుడు ప్లాంట్ అయితే తయారయ్యేటప్పుడు కొన్ని మందులు కొడతామండి. తయారయ్యాక అప్పుడు రైతులు ఇచ్చే వాళ్ళు చూసుకుంటారండి.
మరి ఎరువులు లోపల మీరు కోకోబీట్ వేసినప్పుడు ఏమేమి వేస్తారు?
ఏమేమి
ఏమేరు ఉట్టి కోకోబీట్లోనే. ఇది దేనికమ్మ ఇది?
ఇది లేకపోతే వర్షం ఎండ కరెక్ట్గా తగులుతుందండి మనకి.
ఆ చిన్న చిన్న మొక్కలు కాబట్టి అందుకే మనం కుండీలు కింద జాగ్రత్త చెయ్యండి కుండీని అంటాం సార్. మీరు
ఎరువులంటే రైతులకి చెప్తామండి, మొక్క వేసిన దగ్గర మందులు కూడా మేము చెప్తాం.
మీరు మాత్రం ఎరువులు ఏమేయరు.
మేము వేయమండి,
మరి వీటికి ఏమన్నా పురుగు అది వస్తే ఏమైనా కొడతారు?
కొడతాం.
మందులు అన్నీ కూడా కెమికల్తో కొడతారు మన దగ్గరికి.
మందులు ఉంటాయండి, లిక్విడ్స్ అండి.
అయినా మనం పిచ్చి కాకపోతే చామంతులు కూడా ఆర్గానిక్ గానే పెంచుతున్నాం మనం. ఇంకేం చెప్పాలో, కూరగాయలు అయితే ఏమో కానీ మేము ఇవి కూడా ఏమీ వేయకుండా ఆర్గానిక్ ఎరువులు వేసి చామంతులు కూడా పెంచుతున్నాం. ఎందుకంటే తల్ల పెట్టుకుంటాం కదా, దేవుడికి పెడతాం, మాతో పాటు దేవుడికి కూడా ఆర్గానిక్ ఫుడ్.
మేమైతే కెమికల్స్ వాడతాం కొంచెం.
అయితే మీరు ఇక్కడ
కెమికల్స్ వాడాలండి ఎక్కువ, కెమికల్స్ ఎక్కువ వాడాలండి.
వడాలా?
అయితే ఊరైనా పంపిస్తారో బస్సుకి పంపిస్తారో ఓకే.
పంపి
అయితే మీ దగ్గర ఉన్నాయి బంతి, చామంతి, పచ్చిమిర్చి, వంగ, టమాటా ఇవండి.
టమాటా టమాటా
ఇవి ఎవరికైనా కావాలంటే, రైతులకి కావాలంటే, అంతేగాని టెర్రస్ గార్డెన్కి కానీ మరి మిద్దె తోటకి కానీ పెరటి తోటకి కానీ ఏమైతే అవ్వండి. ఎవరైనా మన గ్రూప్ సభ్యులు, మన అడ్మిన్ లాంటి వారు ఎవరైనా కావాలి అంటే కూడా పంపిస్తారు. అదండి. మరి ఇన్ని రకాలు కూడా మీ అందరికీ ఉపయోగపడాలి ఈ వీడియో అని నేనైతే ఈ వీడియో చేయటం జరిగింది. Thank you అమ్మా, చాలా ఓపికగా నేను అడిగినట్లుగా అన్నిటిగా చెప్పావు.
thank you.
వాళ్ళ నాన్నగారికి అయితే అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి అయితే బలి అయిపోయారు మనకి. ఏమ్మా పందెంకి వస్తావా? ఒక కోడి పందెం తెస్తే బాగుండేమో, వస్తా వస్తాను. ఇది పందెం పందెంకి ఎవడమ్మా మామూలుదా ఇది?
పందెం కూడా అండి.
మరి ఒకటే
ఇంకో రెండు ఉన్నాయండి బయట తిరుగుతున్నాయి.
అవునున్నాయా? బయట ఉన్నాయి. మరి దీన్ని ఎందుకు కట్టేశారు?
ఇది ఆటలు ఆటలు పొడిచేస్తుందండి.
అవునా, దొంగ. ఇంకా రెండు కూడా ఉన్నాయటండి, చూద్దాం వాటి కూడా. సూర్య భవానీ గారు, ప్రశాంతి గారు అయితే వీరిద్దరికీ కూడా మొక్కలు కొనిపించి పెద్ద తోట వేసేసి అయితే మన వీడియోకి ఫస్ట్ పువ్వులు పూయగానే మన వీడియోతో స్టార్ట్ చేయాలని తీసుకుని అయితే వచ్చాను. అవునంటారా కాదంటారా?
అవును మేడం, అంతే.
మీరు చెప్పరే.
ఆల్రెడీ కొనేసుకున్నాను నేను ముందే.
చెప్పండి. మీ రైతులు ఎవరికి కావాలనుకున్నా ఈ వీడియోని షేర్ చేయండి. మరి వారి నెంబర్ ఇచ్చాను కదా, మీకు ఎవరికైనా రైతులకు కావాలంటేనే మీరు మరి వారిని కాంటాక్ట్ అవ్వండి. మరి టెర్రస్ గార్డెన్ వాళ్ళు అది ఒకటి కావాలి పది కావాలంటే మాత్రం అవ్వదు. కానీ ఇక్కడికి వస్తే మాత్రం పంచుతారండి. చూసారా, ఇన్ని మొక్కలైతే మాకు ఇచ్చారు, మీరు వస్తే మీకు కూడా ఇస్తారు. కానీ రైతులు మాత్రమే వారి ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you నాన్న.
ఓకే అమ్మా, thank you.
మన తోటలో ఇంకా పువ్వులే పువ్వులు వచ్చేయండి మరి. ఇంకా రాజుగారు thanks అండి.
చెప్పండి మేడం.